Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, ఈ సాయి మీద నీకు భక్తి అనేది ఉంటే ఇప్పుడే ఈ మాట విను. నువ్వు జీవితంలో మంచిగా ప్రశాంతంగా బతకాలి అంటే నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. నీ మనసు అలజడిగా ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి పనిలో కూడా ఎలాంటి ఆసక్తి చూపలేవు. అప్పుడు నువ్వు జీవితంలో సంతోషం అనే ఒక విషయాన్ని కోల్పోతావు బిడ్డ. అందుకు నీ మనసు కళ్ళెం వేయాలి. మనసు అనేది ఎంతో సంచలమైనది. అది ఒకసారి సాధురూపాన్ని ధరిస్తే మరొకసారి క్రూరత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఒకసారి ప్రశాంతంగా నిర్మలంగా ఉంటే మరొకసారి దురాచరణలతో మలినమైపోతుంది. మనసు వేగాన్ని కొలవలేవు, దాని తీవ్రతను అంచనా వేయలేవు. కరుణామృతాన్ని వర్షించే మనసు కఠినాత్మైన అలవాట్లు కావడం చాలా విచిత్రం అనిపిస్తూ ఉంటుంది. దాతగా నిలబెట్టేది అదే మనసు, లోబిగా అపకీర్తి పాలు చేసేది అదే మనసు. మనిషి అత్తుంగ పర్వత శిఖరాలను అధిరోపించజేసే మనసు కాలువ శాన అధోపాతాళానికి కొద్దిగా తొక్కేస్తుంది. కాబట్టి మనసుని నీ అదుపులో ఉంచుకోవాలి. మనసు చెప్పినట్లుగా నువ్వు వినటం కాదు, నువ్వు చెప్పినట్లుగా నీ మనసు వినేలాగా చేసుకోవాలి. దీనికి ఒక మంచి కథ కూడా నీకు తెలియజేస్తాను బిడ్డ. పూర్వం ఒక వ్యక్తి ఒక దారిలో ప్రయాణిస్తూ ఒక చెట్టు దగ్గర ఆగాడట. అతనికి ఒక డబ్బు సంచి కనిపించింది. బహుశా ఎవరో బాటసారులు అక్కడ దాన్ని మర్చిపోయారని భావించి ఆ వ్యక్తి కొంతసేపు అక్కడే ఆగిపోయాడు. అంతలో డబ్బు సంచి పోగొట్టుకున్న వ్యక్తి అక్కడికి రాగానే అతడు దాన్ని ఇచ్చివేసి తన సద్బుద్ధిని ప్రకటించుకున్నాడు. అదే వ్యక్తి తిరిగి ప్రయాణం సాగించి ఒక ఊరికి చేరుకుని ఆకలి కావడంతో పూటకూళ్ళమ్మ ఇంట్లో బస చేశాడు. భోజనం చేస్తూ ఉండగా అతడి మనసు తాను తింటున్న వెండి పళ్ళెం మీద పడింది. అన్నం తిన్న తర్వాత అతడెలాగో దాన్ని తస్కరించి ప్రయాణం సాగిస్తాడు. అలా చూశాడు. ఒకసారి తప్పు చేయని మనసు మరొకసారి చేయటానికి సాహసించింది. కనుకనే మనసుని నమ్మదగింది కాదు. మన వంటి వాడు ఏనుగుని అంకుశంతో తన వశం చేసుకున్నట్లు, రౌతు గుర్రాన్ని కళ్ళెంతో తన స్వాధీనంలో పెట్టుకున్నట్లు మనిషి కూడా మనసుని ఎప్పటికప్పుడు వాళ్ళ నియంత్రణలోనే పెట్టుకోవాలి. ఇది నీ జీవితానికి ఎంతో ముఖ్యమైన విషయం. మనసు మనిషి నిగ్రహశక్తి వల్ల స్తంభంలా నిలబడుతుంది. అదే మనసు నిగ్రహశక్తి కోల్పోయినట్లయితే బొంగరంలా తిరుగుతుంది. మొత్తం మీద మనసు స్వభావం చంచలత్వమే.
ఎండుగడ్డి అగ్నిలో దగ్ధమైనట్లు మనసు క్రోధంలో మండిపోతుంది. కనుకనే దాన్ని శాంతింపచేయటానికి ఆచార్యుడి రూపంలో మేఘం ఉపదేశామృతాన్ని వర్షించాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి కదా. మన జాగ్రత్తావస్థలో ఎక్కడెక్కడో పరిగెత్తే మనసు నిద్రావస్థలో నిస్తంభించిపోయి ఉంటుంది. స్వప్నావస్థలో కలలు కంటూ ఉంటుంది. నిద్రావస్థలో మనిషి ఆనంద స్థితిలో ఉండగా మనసు ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోతుంది. అసలు మనసు ఉందా లేదా అనే ఒక అనుమానాన్ని మనకు కల్పింపజేస్తుంది. జాగ్రత్తావస్థలో మనల్ని ఇబ్బంది పెట్టే మనసు మనం చెప్పినట్లు వినాలంటే మనం నిగ్రహశక్తి కలిగి ఉండక తప్పదు. స్వప్నస్థితిలో మనసు ఎన్నో వస్తువులను చూపుతూ ఉంటుంది, ఎన్నో లోకాలకు పరిగెత్తూ ఉంటుంది. నిజానికి ఆ వస్తువులు కానీ లోకాలు కానీ మన ఆలోచనలోవే. అయితే నిద్రాస్థితిలో మనకు తెలియకుండానే నియంత్రణలో ఉండే మనసు జాగ్రత్తావస్థలో మన నియంత్రణలోకి తెచ్చుకోవాలి. అందుకుగాను మన మనస్సును భగవంతుడి ధ్యానం వైపు మళ్లించాలి. మనసులో వివేకాన్ని, వైరాగ్యాన్ని నిలుపుకోవాలి. మనసుని సంచలమైన మనసు మనకు సుఖదాయకమే అవుతుంది. కాబట్టి మన మనసులోని ఆలోచనలు మన ఆధీనంలో ఉంచుకున్నట్లయితే మనం ఎలాంటి కష్టాలకు బలికాము. అలాగే మనసు అనేది ఎన్నో కోరికల వైపు, ఆశల వైపు ఉంటుంది. ఆ ఆశలు తీర్చుకోవాలనే కారణంతోనే ఇబ్బందుల్లో, సమస్యల్లో పడుతుంది. బిడ్డ, ఒక మంచి మాట చెప్పనా? నీ దారిలో ముళ్ళున్నాయని పయనం ఆపవద్దు. లక్ష్యం దూరం అవుతుంది. నీపై విమర్శలకే ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళకే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళే అహం దెబ్బతినేలా గెలుపు వైపు నువ్వు అడుగు వేయాలి. ఆస్తి అంతస్తులు లేవని ఆలోచనలు వదిలి ఆత్మవిశ్వాసం అనే ఒక ఆయుధంతో నువ్వు ముందడుగు వేయి. కొంత సమయం పట్టినా సరే ఓపికగా ఉండు. అపజయాలు తలుపు తట్టినా సరే నువ్వు సాధించాలనే ధైర్యంతో ఉండు. ఖచ్చితంగా విజయం నీ ముందుంటుంది. అలా కాకుండా ఆ యొక్క ప్రయాణంలో ఎన్నో అడ్డంకులు అవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు మనసు కృంగిపోతే ముందుకు వెళ్ళలేవు. సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయటం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకటే, కాకపోతే మన ప్రయత్నాన్ని బట్టి విజయం చేకూరుతుంది. నువ్వు సముద్రంలో తిరిగి ముత్యాలు దొరికేలా వెతుకుతావా, లేదా కాళ్ళు తడిచేలా బయటే ఉంటావా? నీ జీవితానికి ఒక అర్థం ఉండాలి. నువ్వు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే తప్పకుండా కాళ్ళు తడుపుకొని వెనక్కి వెళ్ళొద్దు. సముద్రంలో దిగి ముత్యాలకై వెతుకు.
కష్టాలు నీ సామర్థ్యాన్ని బయటికి తీస్తే సుఖాలు నీ బలహీనతను భయపెడతాయి. అవమానాలు ఒక మెట్టు ఎక్కేలా చేస్తాయి. నిందలు నీ సహనాన్ని పరీక్షను పెడతాయి. హేళనలు నీ విజయానికి దోహదపడతాయి. కాబట్టి కష్టాలను చూసి భయపడకుండా, సుఖాలు వచ్చినప్పుడు విర్రవీగకుండా జీవితాన్ని సమపాలలో అలాగే ప్రశాంతంగా ఉండగలిగితే నీ అంత సంతోషంగా ఇంకెవరూ ఉండలేరు తల్లి. ఇక జాలిపడి ఇచ్చే పలకరింపులకి, ప్రేమకి ఎప్పుడూ జోలి పట్టవద్దు. ఎందువల్లంటే జాలిపడి ఎవరైనా నిన్ను పలకరిస్తే అది నిజమైన ప్రేమ అనిపించుకోదు. భారంగా అనుకునే చోట భావాలు పంచుకోవద్దు. నువ్వు భారంగా అనుకున్నప్పుడు నీ యొక్క అభిప్రాయాలు వాటికి ఏం విలువ ఉంటుంది చెప్పు. దూరం నెట్టేసే చోట దగ్గర కావాలని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయత్నించవద్దు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా అక్కడ ఉండవద్దు. ఆ నిమిషాన్ని కూడా నువ్వు వృధా చేసుకోవద్దు. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉందనని భ్రమపడకు. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. నీది కాని దేని మీద కూడా నువ్వు తినేసంత ప్రేమ అలాగే అభిమానం ఎప్పుడూ పెంచుకోవద్దు. ఎందువల్లంటే నువ్వు నీ మీద ప్రేమ లేదు అని తెలిసినప్పుడు వాళ్ళ మీద అభిమానం నువ్వు పెంచుకుంటే ఏం లాభం చెప్పు. అది ఖచ్చితంగా పై పై మాటల వరకే ఉంటుంది. కడుపు నిండిన వాడికి అన్నం పెట్టిన, సముద్రంలో వర్షం కురిసిన, ధనవంతుడికి ఇచ్చిన బహుమానం, పగలు వెలుతురున్న దీపం, బంధనాలు లేని బంధం, అసమర్థులతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ ఎప్పుడు వ్యర్థమే. కడుపు నిండిన వాడికి నువ్వు ఎంత అన్నం పెట్టినా కూడా వాడికి ఏం లాభం చెప్పు. అదే ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడితే తదాస్తు అని దీవిస్తారు. సముద్రంలో ఎంత వర్షం కురిసినా నీరు నిండుతుందా? అదే ఒక ఎండిపోయిన చెరువులో కురిస్తే ఆ చెరువు నిండి పంట పొలాలకి వర్షం నీరు ఎంతగానో ఉపయోగపడుతుంది. ధనవంతులకి ఏదైనా బహుమానిస్తే వాళ్ళు లెక్క పెట్టరు. అదే పగల్లో వెలుతురుగా ఉంటుంది. దీపం వెలిగిస్తే ఏం లాభం చెప్పు. అదే చీకటిలో ఆ దీపం వెలిగించినప్పుడు వెలుతురు వెదజల్లుతుంది. అలాగే బంధనాలు, ప్రేమ ఉన్న ఆ బంధాలు ఎప్పుడు కూడా వ్యర్థమే. అసమర్థులతో వ్యాపారం చేస్తే అది నష్టానికే దారితీస్తుంది. ఒక హద్దు లేని స్నేహం చేసినప్పుడు నిజాయితీ లేని ప్రేమ కూడా మనిషికి సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వదు. మనస్పర్ధల్ని అలాగే మనశ్శాంతిని కోల్పోయేలా చేస్తుంది. ఈ యొక్క మాటలు నీకు జీవితంలో ఉపయోగపడే మంచి మాటలు. ఇవి విన్న నీకు జీవితం సార్థకం చేసుకొని నీ లక్ష్యాన్ని అందుకోగల సామర్థ్యం నీకుంటుంది. బిడ్డ, ఈ సాయిపై నమ్మకం ఉంది కదా, ఆచరించు, అందంగా జీవించు. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.